స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ నలభై ఐదవ సర్గ. విశ్వామిత్రుడు చెప్పిన గంగావతరణము కథను ఆశ్చర్యముతో విన్నారు రామలక్ష్మణులు. ఆ రాత్రి అంతా గంగావతరణం కథనే మననం చేసుకుంటూ నిద్రపోయారు. మరునాడు పొద్దుటే లేచారు. సంధ్యావందనాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారు. ఇద్దరూ విశ్వామిత్రుని వద్దకు వచ్చారు. విశ్వామిత్రునికి నమస్కరించి ఆయన పక్కన నిలబడ్డారు. అప్పుడు రాముడు విశ్వామిత్రునితో ఇలా అన్నాడు. ఓ మహర్షి, మీరు చెప్పిన గంగావతరణం కథ మాకు ఎంతో సంతోషము ఆశ్చర్యము కలిగించింది. గడిచిన రాత్రి అంతా నేను లక్ష్మణుడు ఆ కథనే మననం చేసుకున్నాము. మనం ఇప్పుడు ఆ పవిత్ర గంగానదిని దాటాలి కదా. అందుకు తగిన ఏర్పాట్లు ఈ ఆశ్రమంలో ఉన్న మునికుమారులు చేశారు అని వినయంగా చెప్పాడు రాముడు. తరువాత విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు, వారితో వచ్చిన మునులు అందరూ గంగానదిని దాటారు. విశాల నగరం చేరుకున్నారు. ఆ విశాల నగరమును చూచి రాముడు విశ్వామిత్రునితో ఇలా అన్నాడు. ఓ మహర్షి, ఈ నగరమును ఎవరు పరిపాలిస్తున్నారు? వారు ఏ రాజవంశమునకు చెందినవారు? వారి చరిత్ర ఏమిటి? మాకు వివరించండి అని అడిగారు. అప్పుడు విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు మునులకు విశాల నగర వృత్తాంతము చెప్పడం మొదలుపెట్టాడు. ఓ రామ, ఇప్పుడు నీకు ఈ ప్రదేశంలో ఏమి జరిగిందో సవిస్తారంగా చెబుతాను విను. కృతయుగములో దితిపుత్రులు అదితిపుత్రులు ఉండేవారు. వారు మహాబలవంతులు, పరాక్రమవంతులు, ధార్మికులు కూడా. వారందరికీ ఒక కోరిక కలిగింది. తమకు రోగములు, ముసలితనము, మరణము లేకుండా ఉండాలని కోరుకున్నారు. దానికి తగిన ఉపాయం గురించి ఆలోచింపసాగారు. వారికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. క్షీరసాగరమును మధించి అమృతమును పొందాలని అనుకున్నారు. దితిపుత్రులు అదితిపుత్రులు క్షీరసాగరమును మధించాలని నిర్ణయించుకున్నారు. మందర పర్వతమును పెకిలించి తెచ్చి క్షీరసాగరంలో పడవేశారు. వాసుకిని తాడుగా ఆ పర్వతమునకు చుట్టారు. మందర పర్వతము కవ్వముగా, వాసుకి తాడుగా క్షీరసాగరమును చిలకసాగారు. ఒక వెయ్యి సంవత్సరములు గడిచాయి. వాసుకి తన తల నుండి విషాన్ని కక్కడం మొదలెట్టాడు. ఆ విషంలో నుండి హలాహలము పుట్టింది. ఆ హలాహలము జగత్తును అంతటినీ దహించసాగింది. దేవతలందరూ ఆ హలాహలము నుండి లోకాలను రక్షించమని మహేశ్వరుణ్ణి ప్రార్థించారు. ఇంతలో విష్ణుమూర్తి కూడా అక్కడకు వచ్చాడు. మహావిష్ణువు చిరునవ్వు నవ్వుతూ మహేశ్వరునితో ఇలా అన్నాడు. ఓ మహాదేవ, నీవు అందరికన్నా పెద్దవాడివి. దేవాసురులు క్షీరసాగరం మధిస్తుంటే ముందు హలాహలం పుట్టింది. అందరికన్నా పెద్దవాడివి నువ్వు కాబట్టి ముందు పుట్టిన హలాహలమును గ్రహించుట నీవే సమర్థుడివి. కాబట్టి పెద్దవాడిగా ఆ హలాహలమును తీసుకో అని అన్నాడు. తర్వాత మహావిష్ణువు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. మహాశివుడు హలాహలమును అమృతము మాదిరి తాగాడు. తరువాత శివుడు కూడా వెళ్ళిపోయాడు. మరలా దేవతలు అసురులు క్షీరసాగరమును మధించసాగారు. ఇంతలో మరొక ఉత్పాతము జరిగింది. కింద ఆధారము ఏమీ లేకపోవడంతో మందర పర్వతము క్షీరసాగరం అడుక్కు పోసాగింది. అప్పుడు మరలా దేవతలు అసురులు విష్ణుమూర్తిని ప్రార్థించారు. ఓ మహానుభావ, సర్వభూతాలకు నీవే దిక్కు. మా మొర ఆలకించి ఈ మందర పర్వతమును పైకెత్తు, మాకు సాయం చెయ్యి అని ప్రార్థించారు.
దేవతలు మొరను విన్న విష్ణువు తాను కూర్మరూపం ధరించి ఆ మందర పర్వతం కిందకు చేరాడు. మందర పర్వతము కుంగిపోకుండా ఎత్తి పట్టుకున్నాడు. తరువాత దేవదానవులు మరలా క్షీరసాగరమును మధించసాగారు. మరలా వెయ్యి సంవత్సరములు గడిచిపోయాయి. అప్పుడు ధన్వంతరి, అప్సరసులు క్షీరసాగరంలో నుండి పుట్టారు. ఓ రామ, నీళ్లను మధించగా వచ్చిన రసము నుండి పుట్టినవారు కాబట్టి వారికి అప్సరసులు అనే పేరు వచ్చింది. ఆ అప్సరసులు అరవై కోట్ల మంది పుట్టారు. ఈ అప్సరసులను వివాహం చేసుకోవడానికి దేవదానవులలో ఎవరూ ముందుకు రాలేదు. అందుకని వారు ఎవరికీ చెందని సాధారణ స్త్రీలుగా ఉండిపోయారు. తరువాత వరుణుని కుమార్తె వారుణి మధ్యమునకు అధిదేవత. తనను ఎవరు పరిగ్రహిస్తారా అని అనుకుంటూ బయటకు వచ్చింది. ఆ వారుణిని దితిపుత్రులు స్వీకరించలేదు, అదితిపుత్రులు స్వీకరించారు. ఆ కారణం చేత అనగా వారుణిని సురను స్వీకరించకపోవడం చేత దితిపుత్రులు అసురులు అయ్యారు. సురను స్వీకరించడం చేత అదితిపుత్రులు దేవతలు సురులు అయ్యారు. మరలా క్షీరసాగర మదనం జరిగింది. క్షీరసాగరంలో నుండి ఉశ్చైశ్రవము అనే గుర్రము, కౌస్తుభము అనే మణి, దాని తర్వాత అమృతము పుట్టాయి. ఆ అమృతము కోసము దేవతలు అసురులు యుద్ధము చేసుకున్నారు. అసురులు నాశనం అయ్యారు. ఆ యుద్ధములో అసురులు దైత్యులు ఒక పక్షం చేరారు. అదితిపుత్రులైన దేవతలు ఒక పక్షం చేరారు. ఆ యుద్ధంలో అందరూ నాశనం అయ్యారు. తరువాత శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో అమృతమును హరించుకుపోయాడు. దానితో దానవులకు కోపం వచ్చింది. దానవులు దైత్యులు అందరూ విష్ణువుతో యుద్ధానికి దిగారు. శ్రీ మహావిష్ణువు వారినందరినీ సంహరించాడు. దేవతలకు అధిపతి దేవేంద్రుడు. దేవదానవ యుద్ధంలో అసురులు అందరినీ చంపి దేవేంద్రుడు ముల్లోకములకు అధిపతి అయ్యాడు. ఇది శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ నలుబది ఐదవ సర్గ సంపూర్ణం. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.